వాళ్ళ తాలూకా అభిప్రాయాన్ని చెప్పారు. వాటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మా తాలూకా మైనింగ్ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నదో మేము మైన్స్ డిపార్ట్మెంట్ తాలూకా యాక్ట్ కానీ అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్ తాలూకా రూల్స్కి లోబడి మేము మా తాలూకా మైనింగ్ కార్యకలాపాలని తప్పకుండా నిర్వహిస్తాం. మరియు గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా అభిప్రాయాల మేరకు వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యల్ని వీలున్నంత వరకు మా తాలూకా సిఎస్ఆర్ బడ్జెట్లో వాటిని పరిష్కరించి చిన్న చిన్న వాటర్ ప్లాంట్ కానీ లేకపోతే మొక్కలు నాటించడం కానీ అలాగే వాళ్ళ స్కూళ్ళల్లో పిల్లలకి ఏమైనా స్పోర్ట్స్ కిట్స్ అవి పంపిణీ చేయడం కానీ లేకపోతే బుక్స్ అవి పంపిణీ చేయడం కానీ చిన్న చిన్న హెల్త్ క్యాంపులు నిర్వహించడం కానీ ఇటువంటి సోషల్ కమిట్మెంట్ ఉన్నటువంటి యాక్టివిటీస్ వీలున్నంత వరకు మేము నిర్వహిస్తాం. గ్రామస్తులు ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మేము వీలున్నంత వరకు మా పరిధిలో ఉన్న వాటిని మేము పరిష్కరిస్తాం. మా పరిధిలో కానివి ఇంకా ఎక్కువ బడ్జెట్తో కూడుకున్నవి మిగతా మైన్ ఓనర్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ట్రై చేస్తాం. ఇంకా మా వల్ల కాలేదు అంటే మేము ప్రభుత్వం వారిని కూడా అప్రోచ్ అయ్యి వీలున్నంత వరకు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మైనింగ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించడానికి మా వంతుగా తప్పకుండా ప్రయత్నిస్తామని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరందరూ ఈ ప్రాజెక్ట్కి welcome చెప్తూ మీ అభిప్రాయాలు చెప్పినందుకు చాలా సంతోషం. అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ సభను చాలా చక్కగా నిర్వహించారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా.